Hi bro.
Hi bro.
Akhanda 2 release కాకుండా పోస్ట్ పోన్ అయింది కదా.
Akhanda 2 postpone అయినందుకు నేను చాలా బాధపడుతున్నాను భయ్య. నాలాగే నా ప్రేక్షకులు, అభిమానులు, బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ ఉన్నారు. చాలా ఘోరంగా బాధపడుతున్నారు ఈ అఖండ రిలీజ్ కాకపోవడానికి.
అసలు ఎందుకు పోస్ట్ పోన్ అయింది అంటారు?
ఈ అఖండ పోస్ట్ పోవడానికి కావడము హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకి ఈ 14 రీల్స్ హౌస్ ఏదైతుందో కొంచెము డబ్బులు ఇచ్చేది అని చెప్పేసి 30 crores ఇచ్చేది ఉందని చెప్పేసి అప్పుడు ఆగడు దూకుడు మూవీ సినిమాల బ్యాలెన్స్ ఏదైతుందో ఇయ్యలేదని చెప్పేసి వాళ్ళు మద్రాసులో కేసు వేయడం జరిగింది. సో దాని పెంట మొత్తం తెచ్చి మా బాలయ్య బాబు మీద రుద్దిర్రు. ఇదంతా రుద్ది అంతా ఈ సంఘర్షణలో మా బాలయ్య బాబు డిసప్పాయింట్ అయిపోయిండు.
అంటే పాన్ ఇండియాలో రిలీజ్ కాలేదు కదా, కాకపోతే అక్కడ ఆపచ్చు కదా, ఇక్కడంతా రిలీజ్ చేయొచ్చు కదా.
పాన్ ఇండియా లెవెల్లో సినిమా పోతుందనే కదా బ్రో ఇదంతా కుట్ర. బాలయ్య బాబు పాన్ ఇండియా లెవెల్లో అవుతున్నాడు అని చెప్పేసి ఇదంతా కుట్రలు ఉంది. ఈడ దాకా తెచ్చారు మా బాలయ్య బాబును. ఏం బాధ లేదు. ఈరోజు నైట్ 8 గంటలకు షోలు పడిపోతున్నాయి. అందరు ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. చిన్న మెన్షన్ హౌస్ అలా 90 తీసుకొని ఒక చిన్న బఠానాల ప్యాకెట్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న థియేటర్లకు వెళ్ళిపోయి ఆ ఊపులో అంత పెద్ద బాలయ్య బాబే ఒక మెన్షన్ హౌస్ పెగ్గేసి పడుకున్నప్పుడు మనం వేసే తప్పేం లేదు బ్రదర్. అందరు ఈరోజు నైట్ 8 గంటలకు 9 వరకు ప్రీమియర్ షోలు పడిపోతున్నాయి.
ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు? పడిపోతే
ఈరోజు ఖచ్చితంగా పడుతున్నాయి.
మరి ఆన్లైన్లో ఇంకా వదలలేదు కదా మరి అయితే.
సో వదిలారు, ఇప్పుడే అప్డేట్ ఇచ్చారు, అఫీషియల్గా ఇచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈరోజు రాత్రికి పడబోతున్నాయి బ్రదర్. ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వద్దు ఫ్యాన్స్. నేను చెప్పేది ఒకటే, చిన్న మెన్షన్ హౌస్ చేసి హ్యాపీగా వెళ్ళండి, హ్యాపీగా సినిమా చూడండి బ్రదర్, ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ the moment. మన బాలయ్య బాబు అఖండ 2తో చాలా డిసప్పాయింట్ అయ్యారు అందరూ. ఎవరు ఏం డిసప్పాయింట్ కావద్దు. ఇప్పుడు 8 గంటలకు షోలు పడుతున్నాయంట. దగ్గరలో ఉన్న థియేటర్లకు వెళ్ళండి, ఆనందించండి, ఎవరు ఏం డిసప్పాయింట్ కావద్దు భయ్య.
ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయంటారు సినిమా?
ఎలా ఉండే అవకాశాలు ఈ ఎక్స్ప్రెషన్ కోసమే ఒక ఫ్యాన్ ఇండియా లెవెల్లో పోతుందని చెప్పేసి ఈ కుట్రలు పొందారు భయ్య. ఇక మా బాలయ్య బాబుకు నాకు వేశారయ్యా, రాడేశారు, తట్టుకోలేనంత రాడేశారు భయ్యా. మా బాలయ్య బాబు ఫ్యాన్ ఇండియా లెవెల్లో పోతుండనే ఇదంతా కుట్రయ్యా. ఖచ్చితంగా మీరు ఎవరు డిసప్పాయింట్ కావద్దు బ్రదర్. ఆ ఆంజనేయ స్వామి గుండె కోస్తే ఆ రాముడు ఉంటాడో లేదో భయ్యా, నా గుండె కోస్తే మాత్రం మా బాలయ్య బాబే ఉంటాడయ్యా. అందుకే చెప్తున్నా భయ్యా, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఒక మెంచన చేసి 90 వేసి వెళ్ళిపోయి రిలాక్స్గా అండి. ఆ బాలయ్య బాబుతోటి ఉంటుంది మీకు. ఇంకా అన్ని బాధలు మీరు ఈ 2 days పడ్డ స్ట్రగుల్ అంతా వెళ్ళిపోతుంది బ్రదర్. వెళ్ళండి, హ్యాపీ ఎంజాయ్, అందరు వెళ్ళండి, హ్యాపీగా చూడండి భయ్యా.
Hi sir.
అన్నా చెప్పనా?
Akhanda 2 release కాకుండా పోస్ట్ పోన్ అయింది కదా, ఎందుకని అయింది అసలు ఏంటి?
yeah, అవును. ముఖ్యంగా చెప్పాలంటే akhanda 2 release అవుతుంది అనుకున్నారు, కాలేదు. బట్ ఏదేమైనా సరే ఇది ఈ సినిమా ఒక అన్న మీద, బాలయ్య బాబు మీద ఒక నరదూషణ ఉండే ఆ దృష్టి మొత్తం పోయింది ఈ రోజుతోని. ఆ సినిమా ఈరోజు సాయంత్రం రిలీజ్ అవుతా, రేపు అవుతా, ఎల్లుండి అవుతా కాదు, కానీ ప్రేక్షకులకైతే కోరుకోరు ఈ సినిమా జనవరిలో రిలీజ్ అయితే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు ఈ స్కూల్స్ పిల్లలకందరికి హాలిడేస్ ఉంటే అంతా స్వేచ్ఛ వాతావరణంలో ఉంటారు, అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఈ సినిమా చూద్దాం అనుకుంటే. ఏదేమైనా సరే బాలయ్య బాబుకున్న దిష్టి మొత్తం పోయింది. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా సరే సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్న.
అంటే ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ అయింది అంటున్నారు?
ఇంకో ఇప్పుడు ఒకటి సినిమా మాఫియా అంటే ఒకటి ఉందన్న. ఇక సో అది జరిగిన పరిణామాలు ఏమున్నా సరే బాలయ్య బాబుకి అయితే ఈ నరదృష్టి అనేది పోయింది. దీంతో ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా కానీ సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్న. ఇంకా ఈ నో మోర్ ఛాన్స్. ఎందుకంటే శివుని ఆజ్ఞ లేదే చీమైనా కుట్టదు అంటారు. సో ఈ శివుని ఆజ్ఞ ఉంది, శివుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
ఈరోజు సాయంత్రం 8 గంటలకు ప్రీమియర్ షోలు ఉన్నాయి అంటున్నారు కదా.
ఈ రోజు రిలీజ్ అవుతుందా, రేపు రిలీజ్ అవుతుందా, ఎల్లుండి రిలీజ్ అవుతుందా కాదన్న, సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది. నేనైతే ఒకటే కోరుకుంటున్నా, బాలయ్య బాబు అభిమానులు మీరు స్వేచ్ఛా వాతావరణంలో ఈ సినిమా చూడండి, మీరు ఎలాంటి గలాటా చేసుకోవద్దు. సినిమా మాత్రం తప్పకుండా రిలీజ్ అవుతుంది. ఈ రోజు రేపా ఎల్లుండా కానీ సినిమా మాత్రం తప్పకుండా రిలీజ్ అవుతుంది. మీరు మాత్రం ఈ సినిమాని హిట్ చేయండి, సినిమా మాత్రం బాగుంటుంది.
అంటే ఒకవేళ రిలీజ్ అయితే ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు సినిమా?
కోట్లు కాదన్నా, పబ్లిక్ మెచ్చుకుంటే అవే పెద్ద కోట్లు అంతే. కోట్లు ఆల్రెడీ ఉన్నాయి, కోట్లు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ప్రజలకు కోట్ల అభిమానంతో సినిమా చూస్తారు వాళ్ళు కాబట్టి ఆ కోట్లు అనేది మన శరీరం మొత్తం కోట్లే.
ఓకే అన్న, thank you.
జై బాలయ్య, జై జై బాలయ్య.